హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి స్పాంజ్ కేక్ అండి. ఓవెన్ లేకుండానే ఈజీగా చేసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బయట బేకరీ షాప్లో లాగే వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్పాంజీగా కూడా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూడండి, ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు నిండా పంచదార పౌడర్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు నూనె కానీ నెయ్యి కానీ బటర్ కానీ కరిగించుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకొని స్ట్రైనర్ పెట్టేసుకొని 1.5 కప్పు మైదా వేసుకోవాలండి. ఇలా వేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా, ఒక స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు పాలను కూడా వేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలని ఇలా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ ముప్పావు కప్పు పాలు అనేటివి కరెక్ట్గా సరిపోతాయండి. చూడండి, ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇది పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాంటి ప్లేట్ అయినా పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఇలా కేక్ టిన్ తీసుకొని దీనిపైన ఒక బటర్ పేపర్ వేసుకోవాలండి. దీనికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ లేనట్లయితే కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా పిండి అంతా వేసేసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. ఈ గిన్నెని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 40 నుంచి 45 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. టూత్ పిక్ని కానీ లేదంటే చాకుని కానీ ఇలా గుచ్చి చూస్తే అంటుకోకుండా వస్తే మన కేక్ రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని పూర్తిగా చల్లగయ్యాక ఇలా కట్ చేసుకోవడమేను. చాలా స్పంజీగా వస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.